ప్రతిరోజు కూడా ఆ నాగదేవుడు వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్ళిపోతూ ఉంటాడు.
నాగదేవత నాగపాము రూపంలో వచ్చి దర్శించుకుని పోతుందని ఇక్కడ భక్తుల నమ్మకం.
ఈ దేవుని దగ్గరకు వచ్చిన వాళ్ళకి అందరు కూడా సౌకర్యాలు, అనుకున్న కోరికలు నెరవేర్చినాయి కాబట్టి.
ఓం నమ శివాయ. పెద్దపల్లి జిల్లా ఓదెల గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శంభులింగేశ్వర స్వామి వారు చాలా పురాతన క్షేత్రము. ఈ క్షేత్రాన్ని కాకతీయుల కాలంలో నిర్మించారని చెబుతారు. ఈ క్షేత్రము చాలా విశిష్టమైన క్షేత్రంగా చెప్పబడుతున్నది. ఎందుకంటే ఇక్కడ స్వామివారు శంభులింగేశ్వరుడు. శంభు అంటే మనము ఏది కోరితే అది అడిగి అది ఇచ్చేవాడు పరమేశ్వరుడు. కావున శంభులింగేశ్వర స్వామి, అమ్మవారు పార్వతీదేవి శక్తి స్వరూపిణి. అదేవిధంగా ఇక్కడ నాగదేవత మరియు గణపతి, అదేవిధంగా నందీశ్వరుడు ఇలా కొలువైనటువంటి క్షేత్రము ఓదెల గ్రామంలో ఉంది. ఈ క్షేత్రము చాలా మహిమాన్విత క్షేత్రంగా చెప్పబడుతున్నది. ఇక్కడ ఎవరైతే తమ కోరిక చెప్పుకొని స్వామివారిని పూజిస్తారో, అభిషేకిస్తారో ఆ కోరికలు తప్పకుండా నెరవేరుస్తారు స్వామివారు. ఈ ఆలయము ఈ ఓదెల గ్రామ అభివృద్ధి కోసము అప్పుడు నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ క్షేత్రంలో వీరశైవ ఆగమ సాంప్రదాయంగా నిత్య పూజా కైంకర్యాలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికి కూడా మహాశివరాత్రి మరియు కార్తీక మాసము, అదేవిధంగా శ్రావణ మాసాలలో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి శ్రీ స్వామిని సేవించి తరిస్తారు. ఇట్టి మహిమాన్వితమైన క్షేత్రాన్ని ఎవరైతే దర్శిస్తారో, పూజిస్తారో ఆ స్వామివారు శంభులింగేశ్వరుడు వారి కోరికలు నెరవేరుస్తాడు. కావున భక్తులందరూ కూడా ఇట్టి మహిమాన్వితమైన క్షేత్రాన్ని దర్శించి పునీతులు కావాలని కోరుచున్నాము. ఈ ఆలయము దినదిన ప్రవర్ధంగా వెలుగొందుతూ భక్తుల సేవల్లో తరించుచున్నది. కావున భక్తజనులందరూ కూడా ఇట్టి మహిమాన్వితమైనటువంటి క్షేత్రాన్ని దర్శించి పునీతులు కాగలరు. లోకా సమస్త సుఖినో భవంతు.
ఓం నమ శివాయ. వాగర్థావి సంపృక్తౌ వాగర్త ప్రతివర్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ సృష్టికి ఆదిమూలము పార్వతీ పరమేశ్వరులు. ఈ దేవాలయము శ్రీ పార్వతీ శంభులింగేశ్వర స్వామి దేవాలయము. గ్రామంలో శ్రీ శివాలయం అని అంటారు. ఈ యొక్క ఆలయము కాకతీయులు కట్టిన ఆలయము. దీనికి ఎంతో చరిత్ర ఉంది. శ్రీ స్వామివారికి రుద్రాభిషేకం చేయించుకుంటారు. అలాగే గణపతి నవరాత్రులు, దేవి నవరాత్రులు, కార్తీక మాసము, కార్తీక పౌర్ణమి, మహాశివరాత్రి విశేషంగా భక్తులు వస్తూ అభిషేకములు, అలాగే వాహన పూజలు, ఇలా ఎన్నో స్వామివారిని దర్శించుకొని ఎన్నో సేవలు చేస్తుంటారు భక్తులు. వారి కోరికలు నెరవేరుతుంటాయి. శంభు అంటే ఇచ్చేవాడు కాబట్టి ఈ ఆలయం అంత ప్రసిద్ధిగాంచింది. ఇది కాకతీయులు కట్టిన ఆలయం కనుక అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ప్రాంతం ప్రజలు కూడా వచ్చి దేవుణ్ణి సేవిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతిరోజు కూడా స్వామివారికి ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు స్వామివారికి రుద్రాభిషేకం జరుగుతుంటుంది. సాయంత్రం 6 నుండి 7 గంటలకు దీపారాధన జరుగుతుంది. మహాశివరాత్రికి విశేషమైన జనం వస్తూ ఉంటారు. మరియు ఉగాదికి పంచాంగ శ్రవణము. ఇక్కడికి విశేషంగా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నాగదేవత ఉంది. ప్రతిరోజు కూడా ఆ నాగదేవుడు వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అలాగే ఇక్కడ దసరాకు క్షమి వృక్ష పూజ కూడా ఇక్కడ జరుగుతుంది. కార్తీక మాసంలో పౌర్ణమిగా విశేషంగా భక్తులు వచ్చి దీపదానాలు, అలానే దీపాలు వెలిగిస్తూ స్వామివారిని సేవిస్తూ ఉంటారు. ఇంకా మహాశివరాత్రికి అయితే ఉదయము 6 గంటల నుండి మళ్ళీ నైటు 3 గంటల వరకు కూడా భక్తులు విశేషంగా స్వామివారికి అభిషేకములు, అలాగే మహాలింగార్చన, అలాగే నైటు లింగోద్భవ కాలంలో స్వామివారిని దర్శనము, ఇలా ఎన్నో సేవలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ. ఓం నమః శివాయ.
గుడి అద్భుతమైన గుడి అండి ఇది. ఇది కాకతీయుల కాలం నాటి నుంచి ఇక్కడ ఈ స్వయంభూ ఇది. ఈ చుట్టుపక్కల స్వయంభూ మల్లన్న దేవుడు స్వయంభూవే, ఇది స్వయంభూవే. దీని ప్రత్యేకత ఏంటంటే భక్తులకు కోరుకున్న కోరికలు 100% దేవుడు తీరుస్తాడు. 6 నెలలకు ఒకసారి, 5 నెలలకు ఒకసారి నాగదేవత నాగపాము రూపంలో వచ్చి దర్శించుకొని పోతుందని ఇక్కడ భక్తుల నమ్మకం, ప్రజల నమ్మకం.
ప్రజల నమ్మకం.
ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ బాగా కోరికలు తీర్చాడు ఈ దేవుడు. ఈ శంభులింగేశ్వర స్వామి అంటారు. శివయ్య కానీ శంభులింగేశ్వర స్వామి ఆయన రూపం శంభులింగేశ్వర స్వామి. కానీ నాకు ఇది నీ పుట్ట ముందుకు, మా నాన్నలు పుట్ట ముందు కాంచెల్లి ఉన్నది ఇది. అంత ముందుకు ఇది కాకతీయులు ఉన్న కాలం నుంచి ఈ గుడి ఉన్నదట, మాకు కూడా తెలియదు. కానీ మాకు తెలిసిన కాంచెలి ఈ గుడికి వచ్చి మీరు దర్శనం చేసుకుంటే మాకు అంటే మా కుటుంబం కూడా చల్లగా ఉంటుంది.
అనుకున్న కోరికలు,
అనుకున్న కోరికలు ఏ ఇబ్బందులు లేకుండా సంతోషంగా ఉంటున్నాం. జై శంభులింగేశ్వర స్వామి.
శివుడు చాలా గొప్ప దేవుడు, మంచి భక్తులకు ఎవరికైనా కోరుకునేకు వాళ్ళకు కోరికలు తీరుతాడు ఎట్టి పరిస్థితుల్లో. అది కంపల్సరీ. మేము దాదాపు 20-30 ఏళ్ళ నుంచి వెళ్ళి వినాయక చవితి పెట్టిన కాడ నుంచి వెళ్ళి మాకు ఈ శివాలయం నుంచి వెళ్ళే మాకు ఈ వాడకు అందరికీ చాలా మందికి కోరుకున్న వాళ్ళకు కోరికలు తీర్చిండు దేవుడు. చాలా గొప్ప దేవుడు.
అన్ని దేవతల కన్నా శివుడే అందరికన్నా గొప్పవాడు. ఎందుకంటే దేశానికి ప్రధానమంత్రి ఎట్లనో శివుడు దేవతలకు అందరికీ గొప్పవాడు. అందుకని శివుని దర్శించుకున్న వారికి పూర్వజన్మ సుకృతం అనేది మన పాపాలు ఉన్నా ఏవున్నా కానీ తప్పకుండా తొలగిపోతాయి. శివుని దర్శించుకుంటేనే, శివుని కోరుకుంటేనే మనకు అన్ని వరాలు వస్తాయి. కాబట్టి తప్పకుండా శివునికి దర్శించుకున్న వారికి అందరికీ పుణ్యం. మనం కూడా ఇక్కడికి వచ్చినందుకు ఆరోగ్యంగా ఉంటాం, పాడి పంటలు కూడా మంచిగా ఉంటాయి, పిల్ల జల్లలు కూడా మంచిగా ఉంటారు. శివుడే శాశ్వతంగా శివుడే కాబట్టి ఇది పూర్వీకులు కట్టింది, ఎప్పుడో కాకతీయులు కట్టిన రాది ఇది ఒక నిర్మాణం చేసింది, మన కొత్త నిర్మాణం చేసింది కాదు. తప్పకుండా ఇక్కడ భక్తులు వస్తే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని నమ్ముకుంటూ హరి ఓం.
ఓం ఆపాతాళనపస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫుర జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందువాంతామృతైః అస్తోకాప్లుతమేకమీశమనుషం రుద్రానువాకాన్ జపేత్. ధ్యాయే దీప్సితసిద్ధయే ధ్రువపదం విప్రో విసేంచశివం బ్రహ్మాండవ్యాప్తదేహవసితహిమరుచ భాసమానా భుజంగైః కంఠే కాలః కపర్ధ కలితశికలాచ్ఛండకోదండహస్త రక్షా రుద్రాక్షమాలా సులలితవపుష్యాంభవా మూర్తిభేదాః రుద్రస్యే రుద్రసూక్త ప్రకటిత విభవాను ప్రయచ్చంతు సౌఖ్యం. ఓం.